నమఃశివాయ. అందరికీ కార్తీక మాసంలో జరిగే విశేషాల్లో శివారాధన ప్రత్యేకమైనదని తెలుసు. దాని గురించే మనం రెండు మాటలు చెప్పుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. ప్రధానంగా పరమేశ్వరుడికి సంబంధించి అభిషేక ప్రియ శివ అని, అభిషేకం పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. అయితే ఈ అభిషేకానికి ఏమేం ద్రవ్యాలు ఉండాలి అనేది రకరకాల శాస్త్రాలలో, పురాణాలలో చెప్పబడిన అంశాలు ఉన్నాయి. అయితే సాధారణంగా అభిషేకం గంగా జలంతో చేస్తే సరిపోతుంది. మిగిలిన ద్రవ్యాలని భగవంతుడికి సమర్పించడం అనేది మన కోరికలను బట్టి ఆయా ద్రవ్యాలు మారుతూ ఉంటాయి. పంచామృతాలు అనేవి 5 రకాల ఫలితాలు ఇస్తే, చెరుకు రసం, మామిడి రసం, ఖర్జూర రసం, నవరత్నోదకం, హరిద్రోదకం, భస్మోదకం, ఇలా రకరకాల అభిషేక ద్రవ్యాలు చెప్పబడ్డాయి. ఉదాహరణకి పాశుపతార్చన చేసామనుకోండి, 21 రకాల ద్రవ్యాలు పాశుపతార్చనలో చెప్పబడతాయి. అందుచేత ఇలా ఏవైనా మన కామ్యాన్ని బట్టి అభిషేక ద్రవ్యాలు మారినప్పటికీ అభిషేకం అనేది భగవంతుడికి మనం చేయడం అనేది ఖచ్చితంగా ఈశ్వరుడికి ప్రీతి కలిగించే అంశం అన్నమాట. ఈ కారణం చేత కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారాల్ని పరమేశ్వరుడికి ప్రీతిగా భావించి మనం ఖచ్చితంగా చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాం. అయితే వీటిలో మహాలింగార్చన, అష్టోత్తర శతలింగార్చన, అలాగే సహస్రలింగార్చన అని కూడా విభాగాలు ఉన్నాయి.
అభిషేకానికి అందుకే అంత ప్రాధాన్యత ఏర్పడింది. ఇక అష్టోత్తర శతలింగార్చన అంటే 108 పైబడి లింగాలకి అర్చన. ఇక మహాలింగార్చన చాలా ప్రసిద్ధి చెందింది. ఇది కైలాస యంత్ర ప్రస్తారిత అని మన సంకల్పంలో చెప్తాం. అంటే కైలాసంలో భగవంతుడు ఎక్కడ ఉంటాడు, చుట్టూరా పరివార దేవతలు ఏవస్తాయి అనేది తెలుపుతూ మనం ఆ కల్పం ఏదైతే ఉందో దాన్ని మనం ఏర్పాటు చేసుకుని అభిషేకం చేసే ప్రక్రియనే మహాలింగార్చన అంటారు. ఇక సహస్రలింగార్చన కల్పం కూడా ఉంది. ఇంకా ఎక్కువ మంది దేవతలతోటి ఈ మహాలింగార్చన 360 పైబడి వస్తాయి. సహస్రలింగార్చనకు వచ్చేటప్పటికి 1000 లింగాలు పైబడి వస్తాయి. అంటే దాదాపు 1100 దాటి వస్తాయి అన్నమాట. ఈ విధంగా లింగార్చన క్రమం అనేది ఉంటుంది. అయితే ఈ లింగాల్ని పుట్టమట్టితోటి చేయడం సర్వదా శ్రేయస్కరం అన్నమాట. అందుచేతని రాళ్ళు లేకుండా చక్కగా జల్లించి మెత్తటి పుట్టమట్టి తెచ్చుకుని అది కొంచెం జిగురు జిగురుగా ఉండేలా చూసుకుని దాంట్లో ముందుగా పుట్టన తవ్వేటప్పుడే మంత్రాలు ఉంటాయి, దాని ద్వారా ఆ ప్రక్రియ చేసి అక్కడ కొంచెం పూజ కూడా ఉంటుందన్నమాట. ఆ పూజ చేసి పుట్టమట్టిని మంచి రోజున తెచ్చుకుని ముందుగా మనం దాన్ని జల్లించుకుని రాళ్ళు బెడ్డలు లేకుండా దాన్ని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత భూమిర్భూమ్న అనే మంత్రాలతోటి దాన్ని పవిత్రీకరణ చేసి గాయత్రి మంత్రంతో నీళ్లు చల్లి శుద్ధి చేసి దాంట్లో కాస్త విభూది, గంధం, కుంకుమ, అష్టగంధం దగ్గర ఉంటే అష్టగంధం ఇవి కలిపి శుభ్రంగా ముద్ద చేసి దాన్ని మనం చిన్న చిన్న లింగాలుగా చేసుకోవాలి. ఇలా ప్రమాణంగా మనకి మీడియం సైజు రుద్రాక్ష ఎంత ఉంటుందో దాన్ని మొదలుకొని పెద్ద రుద్రాక్ష వరకు ఎంత సైజు చేసుకున్నా పీఠాన్ని బట్టి ఆ సైజు చూసుకుని మనం చక్కగా లింగాలను తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆ క్రమం అంతా కూడా మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఈ వీడియో స్కిప్ చేయకండి, ప్రతి పాయింట్ కూడా చాలా ముఖ్యమే. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని <coughs> సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి దేవతకి కూడా ఆవరణ అర్చన అని ఉంటుందన్నమాట. యంత్రంలో మధ్య భాగంలో బిందు స్వరూపంలో ప్రధాన దేవత ఉండి మిగిలిన ఆవరణంలో ఇతర దేవతలు, పరివార దేవతలు ఉంటారు.
అయితే ఈ మహాలింగార్చనకి కూడా కైలాస యంత్రం అని చెబుతూ ఉంటాం. మధ్యలో పరమేశ్వరుడు ఈ రూపంలో ఉండి చుట్టూరా పరివార దేవతలు ఉంటారన్నమాట. ఇది సహస్రలింగార్చనకి అయితే ఇంకొంచెం ఎక్కువ పెరుగుతారు, అష్టోత్తర శతలింగార్చనకి అయితే కొంచెం తక్కువ ఉంటారు. ఇది మహాలింగార్చన ఇప్పుడు మనం చెప్పుకునేది. ఇందులో 11 ఆవరణల రూపంలో ఈ అర్చన ఉంటుంది. ఈశ్వరుడికి ఏకాదశ సంఖ్యాకం ఇష్టం కాబట్టి ఏకాదశ ఆవరణ పూర్వకం ఈ మహాలింగార్చన జరగబడుతుంది. ముందుగా ప్రథమావరణంలో ఇంద్రాది అష్టదిక్పాలకులు ఉంటారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది 3 లింగాలు ఉండి పై భాగంలో ఇంకో లింగం ఉంది. ఆ లింగం దగ్గర నుంచి చూస్తే 8 వైపులా కూడా ఇలా మూడేసి లింగాలు, పై భాగంలో ఒక్కొక్క లింగం ఉంటూ ఉంటుంది. ఈ పై భాగంలో ఉన్న లింగాలే అష్టదిక్పాలకులు. మనకి తెలుసు కదా, ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అని చెప్తాం మనం అష్టదిక్పాలకులు. ఈ విధంగా అష్టదిక్పాలక అర్చన మనకి ప్రథమావరణంలో వస్తుంది. ఇక ద్వితీయావరణ వచ్చేటప్పటికి త్రిశూల స్థానస్థిత రుద్రులు అని చెప్తామన్నమాట. ఈ త్రిశూలేశ్వరులు అని చెప్పబడుతుంది. రుద్ర, విష్ణు, బ్రహ్మస్వరూపంగా మూడేసి లింగాలని మళ్ళీ తూర్పులగాయతూ 8 దిక్కుల్లో కూడా ఉంచుతాం. ఈ తూర్పులగాయతూ 8 దిక్కుల్లో అష్టదిక్పాలకుల్లాగే ఇవి కూడా రుద్ర, విష్ణు, బ్రహ్మస్వరూపంగా ఈ మూడు కొలవబడతాయి. ఇది ద్వితీయావరణకి సంబంధించిన దేవతలు. ఇక తృతీయావరణ వచ్చేటప్పటికి తాండవేశ్వరులు వస్తారన్నమాట. మనకి ప్రథమావరణంలో అష్టదిక్పాలకులు 8, ద్వితీయావరణంలో త్రిశూలేశ్వరులు 24 వస్తారు. ఇప్పుడు ఈ తృతీయావరణ వచ్చేటప్పటికి 108 లింగాలతో ఉంటాయన్నమాట. అంటే 4 20 ఏళ్ళు ఉంటాయన్నమాట. 4 20 ఏళ్ళు 108, 108 కూడా ఎల్లాకారంలో ఉన్న దేవతలు అన్నమాట. ఇలా ఎల్లాకారంలో నిలువుగా అడ్డంగా ఉన్నాయి కదండి, ఇలాగా ఇవి అన్నీ కలిపి 108 లింగాలు. వీళ్ళని తాండవేశ్వరులు అంటారన్నమాట. పరమేశ్వరుడికి తాండవం అంటే చాలా ఇష్టం కదా, అంచేత అలా తాండవం చేస్తూ చక్కగా ఈ తాండవేశ్వరులు ఉంటారు. ఈ తృతీయావరణ దేవతలుగా వీళ్ళని చెప్పబడ్డారు. ఇక చతుర్థావరణ వచ్చేటప్పటికి గణపతులు. వీళ్ళు 8 మంది ఉంటారు, అష్టగణపతులు అంటాం. వీళ్ళు గణపతులు మొదటిది విఘ్నేశ్వరుడు, 2 వీరభద్రుడు, 3 నందీశ్వరుడు, 4 భైరవుడు, 5 సుబ్రహ్మణ్యుడు, 6 దుర్గ, 7 మహాకాలుడు, 8 షణ్ముఖుడు. ఈ విధంగా 8 లింగాల రూపంలో మనం అష్టగణపతులుగా కొలుస్తుంటాం. ఇక్కడ మీరు చూస్తే ఎల్లాకారంలో ఈ పై భాగంలో ఇక్కడ నుంచి ప్రారంభం చేసుకుని ఇలా రెండేసి లింగాలు ఉన్నాయి. ప్రతి గోడకి అనుకుని రెండేసి లింగాలు ఉన్నాయి. అలా రెండేసిలో మొదటిది అష్టగణపతులు అన్నమాట. మీరు చుట్టూరు గమనిస్తే లోపల రెండేసి లింగాలు నాలుగు గోడలకి ఎల్లాకారంలో మీకు 8 కనబడుతూ ఉంటాయి. ఇవి నాలుగో ఆవరణకి సంబంధించిన దేవతలు. ఇక ఐదో ఆవరణ వచ్చేటప్పటికి భవాది పృథివీమూర్తులు అని చెప్తాం. ఇవి 8 అన్నమాట. ఇప్పుడు మనం ఇందాక చూసిన లింగానికి పక్కన రెండో లింగం పెట్టాం కదండి, ఇది మాట. ఈ రెండో లింగం అష్టమూర్తులన్నమాట. ఇవి భవాది పృథివీమూర్తి, రెండోది శర్వాయ జలమూర్తి, మూడోది ఈశానాయ అర్కమూర్తి, నాలుగోది పశుపతయే యజమానమూర్తి, ఐదోది రుద్రాయ తేజోమూర్తి, ఆరోది ఉగ్రాయ వాయుమూర్తి, ఏడోది భీమాయ కాళమూర్తి, ఎనిమిదోది యజమానమూర్తి, ఎనిమిదోది మహాదేవాయ వ్యోమమూర్తి. ఇలా 8 లింగాలు 8 వైపులా చెప్పబడ్డాయి. ఇవి అయిన తర్వాత ఆరో ఆవరణ ప్రారంభమవుతుంది. ఈ ఆరో ఆవరణ ఏకాదశ రుద్రులు అన్నమాట. ఏకాదశ రుద్రులు ఇవి పరమేశ్వరుడికి కుడి చేయి భాగంలో ఉండే 11 రుద్రులు వీళ్ళు. ఈ 11 రుద్రుల్లో ఏకాదశ లింగాత్మక ఏకాదశ రుద్ర ఆవరణ అని ఈ 11 రుద్రులకి కూడా మనం చేస్తూ ఉంటాం. ఇక ఏడో ఆవరణ వచ్చేటప్పటికి సద్యోజాతాదులండి. సద్యోజాతాది 5 మూర్తులు ఉంటాయి. ఇవి ఈశ్వరుడికి శిరస్సు పైన ఒక 5, 4 మూలల 4 ఉంటాయి. ఇవి రకరకాలుగా పెడతారు. ఎలా అయినా సరే విధానంలో మార్పు తప్ప ఎక్కడైనా 4 మూలల మధ్యలోనే ఉంటాయి. ఇవి 5 చెప్పిన 4 మూలల 4 పైన ఒకటి కలిపి 5 5 25 లింగాలు వస్తాయి. ఇందులో మొదటిది తత్పురుషాది పంచబ్రహ్మమూర్తి, రెండోది అఘోరాది పంచబ్రహ్మమూర్తి, మూడోది సద్యోజాతాది పంచబ్రహ్మమూర్తి, నాలుగోది వామదేవాది పంచబ్రహ్మమూర్తి, ఐదోది ఈశానాది పంచబ్రహ్మమూర్తి. ఇలా 5 మూర్తులు ఉంటాయి.
ఇక ఎనిమిదో ఆవరణ షట్తారకలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు ఇచ్చిన వారుగా కూడా చెప్తారు వీళ్ళని. ఆరు ముఖాలు గలవాడు కాబట్టి చూడండి, ఈ పక్కన మనకి కుడి చేతి వైపు స్వామివారి కుడి చేతి వైపు ఏమో ఏకాదశ రుద్రులు ఉంటాయి, స్వామివారికి ఎడం చేతి వైపు ఏమో షట్ తారకలు అని ఆరు లింగాలు ఉంటాయి అన్నమాట. ఇవి ఈ ఆరు కూడా షట్ తారకలుగా ఎనిమిదో ఆవరణార్చనగా చెప్పబడుతుంది. ఇక తొమ్మిదో ఆవరణ ఒకే ఒక లింగం దక్షిణామూర్తి మట. ఈయన మేధా దక్షిణామూర్తి రూపంలో కూడా ఆరాధన చేస్తారు. ఇది మనకి నవమావరణార్చనగా చెప్పబడుతుంది. ఇక పదో ఆవరణ మహాత్రిపుర సుందరి. మహాలింగార్చనకి చాలామంది బాలాత్రిపుర సుందరి అని చెప్తారు. మహాలింగార్చన కాకుండా సహస్రలింగార్చన చేసినప్పుడు ఆవిడ మహాత్రిపుర సుందరిగా చెప్తారు. ఏదైనా అది పెద్ద ఇబ్బందికరమైన విషయం కాదు. మనం బాలాత్రిపుర సుందరిగా చూసినప్పుడు ఈ పానుమట్టం ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ నుంచి కిందకి ఏవైతే లింగాలు ఉన్నాయో ఈవిడంతా కూడా అమ్మవారి స్వరూపం అన్నమాట. ఈవిడ 135 లింగాలతో ఉంటుందన్నమాట. ఇక ఏకాదశావరణం వచ్చేటప్పటికి మహాలింగుడు పరమేశ్వరుడు. ఈయన ఇదిగోండి ఐదేసి లైన్కి 5 ఉంటాయి, 5 ఐదులు 25 లింగాలు పరమేశ్వరుడు అనమాట. మహాలింగార్చనలో ప్రధానమైన భాగం ఈ భాగం పరమశివుడు స్వరూపం అన్నమాట. ఈ విధంగా ఈ లింగార్చనని మనం పూర్తి చేస్తాం. ఇక నందీశ్వర, వృషధ్వజ, చిత్ర, చిత్రగుప్త, యమ, బహిశ్చండికేశ్వర ఇత్యాది ఏడుగురు దేవతలు మనకి ఇక్కడ బయట ఉంటారన్నమాట. అంటే ఈ వాయువ్యం భాగం గోడ ఏదైతే ఉందో ఎల్లాకారంది, దానికి ఆనుకుని ఈ ఏడు మూర్తులు ఉంటారు. వీళ్ళకి ఆరాధన ఈ ఏకాదశి ఆవరణలో పూర్తయిన తర్వాత చేస్తాం. ఎందుకంటే ప్రతి దేవాలయంలో మనం ఏం చేస్తామంటే ప్రసాదాన్ని చాలామంది విడిచొస్తారు. అలా విడవకూడదు. చండీశ్వరుడికి చెప్పి అనుమతి తీసుకుని తీసుకురావాలన్నమాట. చండీశ్వరుడు లేని శివాలయాల్లో అయితే తెచ్చుకోవచ్చు అని చెప్పి శాస్త్రం చెప్పింది. శాస్త్రీయ రుద్రాభిషేక విధిలో ఈ విషయం మనకి క్లియర్గా తెలపబడింది అన్నమాట. ఇక ఈ ఏకాదశ రుద్ర ఆవరణార్చన అయిపోయిన తర్వాత ఈ చండీశ్వర ఆరాధన అనేది చేస్తాం. కొంతమంది ఇది అయిపోయిన తర్వాత అభిషేకం పూర్తి చేసుకుని ఆఖరణ చేయడం అనేది ఉంది. అది కారణం ఏంటంటే శివుడు నిర్మాల్యమే ఆయనకు ఆహారంగా భావిస్తారు కాబట్టి ఈ పూజ ఈశ్వరుడికి అర్చన చేసిన అక్షతలు కానీ, గంధం కానీ, పుష్పాలు కానీ, దళాలు కానీ ఏవైతే ఉన్నాయో నైవేద్యంతో సహా అన్నీ ఆ ఈశ్వరుడికి వినియోగించినవే ఈ ఏడుగురికి పెడతారన్నమాట. ఈ విధంగా మహాలింగార్చన అనేది చేస్తాం. ఇది కనీసం కార్తీక మాసంలో ఏడాదికి ఒక్క మారైనా ఒక్క రోజైనా కానీ మనం చేసుకున్నట్లయితే 365 రోజులు కూడా శివలింగాన్ని అర్చించిన చేసిన ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలితం సంపూర్ణంగా మనకు దక్కుతుందన్నమాట. అందుచేతని ఇది చాలా ప్రసిద్ధి చెందిందన్నమాట. సహస్రలింగార్చనకి అష్టోత్తర శతలింగార్చనకి లేని ప్రాముఖ్యత దీనికి ప్రస్తుత సమాజంలో ఉండడానికి కారణం ఏంటంటే ఈ 365 రోజులు చేసే ఫలితం గురించి అందరూ శివారాధన గురించి చేస్తారన్నమాట. అయితే మనం నిత్యం శివారాధన అనేది చెయ్యాలి నిజానికి. అయితే అలా చేసే వాళ్ళకు కూడా అశౌచాలు, జాతా శౌచాలు, మృతా శౌచాలు ఇలాంటివి వస్తాయి. అలాంటి దోషాలు ఏదైనా ఉంటే కనుక ఇలాంటి మహాలింగార్చన చేయడం వలన అనేకమైన పాతకాలు, ఉపపాతకాలు ఇవన్నీ పోతాయని, సూచితాగామి సర్వారిష్ట పరిహారార్థం అన్నట్లుగా ఎదర వచ్చే ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తప్పించుకుంటామని చెప్పేసి పరమేశ్వరుడే సాక్షాత్తు మనకి ఈ కల్పం ద్వారా చెప్పబడుతున్నాడు. అందుచేతని అలాంటి భగవంతుడిని ఆరాధన చేయడానికి మీ అందరూ ప్రయత్నిస్తారని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ అర్పణమస్తు.